తల్లిదండ్రులు ఏం సంపాదించారని నిలదీస్తున్నారు చాలామంది పిల్లలు. అలాగే తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు పంచిపెట్టలేదని కన్నవారినే చిత్రహింసలు పెడుతున్నారు మరికొందరు. ఆస్తుల కోసం అమ్మా నాన్నలనే కనికరం లేకుండా చంపేస్తున్నారు ఇంకొందరు. కానీ తండ్రి సంపాదించిన కోట్ల రూపాయల ఆస్తులు కాదనుకుని సన్యాసం పుచ్చుకున్నాడు ఓ కొడుకు. బెంగళూరులోని ఓ బడా బిజినెస్ మ్యాన్ కొడుకు తండ్రికి ఉన్నటువంటి ఆస్తినంతా కాదనుకున్నాడు. జైన సాధువుగా మారిపోవాలని నిర్ణయం తీసుకున్నాడు. బెంగళూరుకు చెందిన ఒక వ్యాపారవేత్త, అతని భార్య ఇంకా వారి 11 ఏళ్ల కుమారుడు గుజరాత్లోని సూరత్లో తమ భౌతిక జీవితాన్ని విడిచిపెట్టి జైన సన్యాసాన్ని స్వీకరించారు. బెంగళూరుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త మనీష్ భార్య మనీష్, అతని భార్య అయినటువంటి స్వీటీ ఇంకా కుమారుడు హృదయ్ జైన్లకు జైన గురువులు సన్యాస దీక్ష ఇచ్చారు. దీక్ష అనంతరం వారికి భావశుద్ధి రేఖాశ్రీ ఇంకా హితాశయ్ రతన్ విజయులుగా నామకరణం చేశారు. భవబంధాల నుంచి దూరంగా జైన మఠాల్లో ఉంటూ తన కుమారునితో కలిసి సమాజ సేవ చేస్తామని భావశుద్ధి రేఖాశ్రీ వెల్లడించారు. కొడుకుతో యాచకురాలిగా మారిన సందర్భానికి చెందినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక వివరాల్లోకి వెళ్తే భావశుద్ధి రేఖశ్రీ గర్భవతిగా ఉన్నప్పుడే పుట్టబోయే బిడ్డతో కలిసి సన్యాసం స్వీకరించాలని నిర్ణయించుకున్నారు. అలాగే తన కుమారుడు కూడా తన మార్గంలోనే నడవాలని భావించారు. జైన సమాజంలో చాలామంది ప్రాపంచిక అనుబంధాలను, ఆనందాలను విడిచిపెట్టి మతం మార్గాన్ని అనుసరిస్తారు. దీక్ష తీసుకున్న తర్వాత వారు సన్యాసులుగా మారడం ద్వారా అన్ని రకాల భౌతిక సుఖాలను వదులుకుంటారు. కొన్ని రోజుల క్రితం గుజరాత్లోని హిమ్మత్ నగర్ వ్యాపారవేత్త భవేష్ భండారి, అతని భార్య సుమారు 200 కోట్ల విలువైన తమ ఆస్తిని విరాళంగా ఇచ్చేసి జైన సన్యాసాన్ని స్వీకరించారు.